వాళ్ళ గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నె పెట్టేసుకొని అందులో ఒక పిడికెడన్ని పల్లీలు ఏంపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాతకి అదే గిన్నెలో ఆయిల్ వేసేసుకొని మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఏంపి పక్కకు పెట్టేసుకోండి. అవి కూడా బాగా ఎర్రగా వేగాక అందులో గోంగూర వేయడమేనండి. గోంగూర దగ్గరికి అయ్యేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఉడికాక అది బాగా చల్లారాలి. చల్లారాక ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని అందులో పల్లీలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ వేసేసి మీకు వీలుంటే ఈ ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న మూకుడు పెట్టేసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేసేసినాక ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసేసి కలిపేయడం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నదని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ కూడా వేసి వెళ్ళండి. ఓకే, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.